Nine T V న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్ణాటక అక్రమ మద్యం స్వాధీనం, ఆటో సీజ్. శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సోమవారం మండలం పరిధిలోని వెంకట నారాయణపల్లి క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ నిర్వహిస్తుండగా కదిరి పట్టణానికి చెందిన షేక్ బాబావలి కర్ణాటక రాష్ట్రం నుంచి అక్రమ మద్యాన్ని ఆంధ్రాకు తరలించి ప్రజలకు అధిక ధరలకు విక్రయించడం కోసం అక్రమ మద్యాన్ని తరలిస్తుండగా S I Venkatanarayana, head constable Suryanarayana, Vijay Kumar, Zabiulla ముద్దాయిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి దాదాపు ఇరవై ఎనిమిది వేల రూపాయల అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకుని ఒక ఆటోను సీజ్ చేసి ముద్దాయిని కదిరి కోర్టుకు తరలించడం అయిందని ఎస్ఐ తెలిపారు. ముద్దాయిని చాకచక్యంగా పట్టుకున్నందుకు నల్లమాడ నూతన సీఐ నరేంద్రారెడ్డి సిబ్బందిని అభినందించారు. నైన్టీవీ న్యూస్ రిపోర్టర్ రవీంద్ర.
నిన్నటి దినం అమడగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అమడగూరు ఎస్ఐ గారు మరియు సిబ్బంది సూరి, సుధాకర్, విజయ్ మరియు జబీ వీళ్ళ ఆధ్వర్యంలో సాయంకాలం ఏడు గంటల సమయంలో వెంకటనారాయణపల్లి క్రాస్ దగ్గర మా డ్యూటీ రొటీన్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్ చెకింగ్లో కదిరికి సంబంధించినటువంటి బాబావలి అనే అతని దగ్గర కొంత అనుమానం కలగడంతో ఆటో ఆటోను సోదా చేసినారు. ఈ సోదా చేసినప్పుడు అక్కడ ఆటోలో కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మద్యం బాటిళ్ళు తొమ్మిది ఫుల్ మద్యం బాటిళ్ళు ఓల్డ్ అడ్మిరల్ అనేటువంటి బ్రాందీ బాటిల్స్, ఒక నైంటీ ఎంఎల్ టెట్రా పాకెట్స్ ఒక వన్ నైంటీ వరకు ఉన్నాయి. అదేవిధంగా వన్ ఎయిటీ ఎంఎల్కు సంబంధించిన టెట్రా పాకెట్స్ నైంటీ సిక్స్ వరకు గమనించి అది ఇతర రాష్ట్రాల నుంచి మద్య సరఫరా అనేది చట్ట ప్రకారం నేరం కాబట్టి అక్కడ కదిరి పట్టణానికి సంబంధించిన బాబా వాళ్ళని అమడగూరు ఎస్ఐ గారు మరియు సిబ్బంది అరెస్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే అక్రమ మద్యం సరఫరా కానీ, అమ్మకాలు కానీ, బెల్ట్ షాపుల ద్వారా కానీ ఎవరు అమ్మినా కూడా పోలీసులు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన పనులందరూ కూడా మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పుడు అరెస్ట్ చేసిన బాబా వాళ్ళని ఇక్కడ గౌరవ కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపడం జరుగుతుంది. Thank you.
Sir Puttaparthi.
Incharge Kadiri.